హాయ్ అండి, welcome to Yourslakshmi vlogs. ఏంటి కుతకుతలాడుతుందని చూస్తున్నారా? అదేనండి, మన గోదావరిలో చిన్న చేపలు బెండకాయ పులుసు అండి. ఎలా తయారు చేయాలో చూ చూపిస్తా వచ్చేయండి. ముందుగా మనం తీసుకున్న చేపల్ని క్లీన్ చేసుకుందామండి. అంటే చేపల మీద ఉన్న పొలుచు అంతా కూడా క్లీన్ చేద్దాం. మామూలుగా అయితే చేపల వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారండి. ఫస్ట్ టైం అయితే చేస్తున్నానండి, అందుకే కొంచెం కష్టపడుతున్నాను ఆ చేపలు ఎలా చేయాలా ఏంటా అని. అందుకే ఒక నైఫ్ తీసుకుని దానిపైన ఉన్న పులుసు అంతా తీస్తున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో ఏంటో చూద్దామండి. మొత్తానికి ఎలా అయితే క్లీన్ చేసేస్తానండి. అలా క్లీన్ చేసిన చేపల్ని కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు వేసి నీట్గా తోమాలండి. అంటే దాని మీద ఉన్న బ్లాక్నెస్ అంతా పోవాలి కదా, అందుకని కల్లుప్పుతో శుభ్రంగా నేను ఆ చేపల్ని తోముతున్నాను అనమాట. కల్లుప్పు వేసుకుని అలా శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. అలా శుభ్రం చేసిన చేపల్ని వాటర్తో వాష్ చేద్దాం. వాష్ చేసిన తర్వాత అవి వేరే ప్లేట్లో తీసుకుందామండి. ఆ చేపలు ఒకటికి టెన్ టైమ్స్ అయినా వాష్ చేయాలండి. ఎందుకంటే అవి కొంచెం నీచు వాసన వస్తాయి కదా, నీచు వాసన పోవాలంటే మనం ఎక్కువ టైము వాష్ చేస్తూ ఉండాలన్నమాట. చూసారుగా, మళ్ళీ వేసి తీసి వాష్ చేస్తున్నాను. అది చేపలకున్న ఆ బ్లాక్నెస్ అంతా పోవాలండి. అంగు ప్రేగులు లాంటివి వస్తున్నాయి కదా, అవి కూడా మొత్తం పోయేంత వరకు మనం క్లీన్ చేసుకోవాలి. చేపలు క్లీన్ చేయడం అంటే చాలా టైమే పడుతుందండి. వండడం ఎలా ఉన్నా కానీ క్లీనింగ్ మాత్రం చాలా టైం పట్టిందండి నాకైతే. ఎందుకంటే ఫస్ట్ టైం నేనే శుభ్రం చేశాను కాబట్టి, వాటిని నేనే క్లీన్ చేస్తున్నాను కాబట్టి చాలా టైం తీసుకున్నాను. మీరు కూడా నాలాగ ఇంత టైం తీసుకుంటారా చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంత టైం తీసుకుంటారా లేదా చాలా ఈజీగా చేసేస్తారా అన్నది నాకు చెప్పండి ఏ విషయమైంది. మళ్ళీ నాకు ఎందుకో క్లీనింగ్ సరిగ్గా అవనట్టు అనిపించలేదు, అందుకే ఒక్కొక్క చేప తీసుకుని నేను ట్యాప్ కింద పెట్టి మళ్ళీ వాష్ చేస్తున్నాను. అంటే లోపల చిన్న చిన్న ప్రేగులు లాంటివి ఉండిపోయినాయి, అవి పోవడం కోసమని నేను మళ్ళీ వాటిని తీసి ఒక్కొక్క చేప కింద క్లీన్ చేస్తున్నానండి. ఈ విధంగా శుభ్రం చేసిన చేపల్ని నిమ్మకాయలు తీసుకొని మనం శుభ్రం చేసిన చేపల్ని వేరే బౌల్ తీసుకుని ఆ బౌల్లో వేసుకుందాం. ఇలా మొత్తం చేపలన్నీ వేసుకున్న తర్వాత ఈ చేపల్లో ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు కూడా ఒక స్పూన్ వేసుకుని హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకుందామండి. ఎందుకంటే నిమ్మరసం, పసుపు, కల్లుప్పు వేసిన తర్వాత నీచు స్మెల్ ఏమైనా ఉంటే పోతుందన్నమాట. ఈ మూడు కలిపి చేపలకి బాగా పట్టేలాగా మనం మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకుందామండి. ఎందుకంటే మొత్తం ఈ మూడు కూడా చేపలన్నిటిని కూడా బాగా పట్టించాలి. అలా పట్టిస్తేనే చేప నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా కలిపిన ఈ చేపలకి ప్లేట్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం అలా వదిలేద్దామండి.
మనం తీసుకున్న చేపలకి రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చి అయితే సరిపోతాయండి. ముందుగా పచ్చిమిర్చిని రెండు కింద చీల్చుకుందాము. అలా చీల్చిన పచ్చిమిర్చికి ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. చాలామంది మిక్సీ పెడతారు, నేనైతే ఇలా కట్ చేసే వేస్తానండి. పెద్ద చేపలకైతే మిక్సీ పెడతాను, కానీ ఇది పేస్ట్ అంత బాగుండదు. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి ఆనియన్స్ పీసెస్. ఈ విధంగా మొత్తం రెండు ఉల్లిపాయలను కూడా మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా. ఉల్లిపాయలు చూసారా, చాలా చిన్నగా మనం కట్ చేసుకున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్న తర్వాత బెండకాయలు తీసుకుందామండి. ఒక పది బెండకాయలు అయితే సరిపోతుంది. ఆ బెండకాయలకి ముచ్చుకలు తీసుకుందాం. ఈ పది బెండకాయలను కూడా ముచ్చుకలు తీసుకుని పక్కన పెట్టుకుందాం. వీటిని కట్ చేయని అవసరం లేదండి, బెండకాయలు పల్లంగా వేస్తేనే బాగుంటుంది. మధ్యలో మనం చీలి చీల్చుకుందామండి, ఎందుకంటే పులుసు అది కూడా వెళ్ళి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అందుకే కంపల్సరీ ఆ చేపల కూరలో బెండకాయలు వేయండి. తర్వాత పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు వేసుకుందామండి. హాఫ్ స్పూన్ కన్నా తక్కువ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేగినాయండి. మెంతులు వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు ఫస్ట్ వేద్దామండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఎందుకంటే పచ్చిమిర్చి ముక్కలు ముందుగా వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయల్ని మనం బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఈ ఉల్లిపాయలు వేగేలోపు ఏం చేసుకుందామంటే ఒక పెద్ద సైజ్ అంత చింతపండు తీసుకుందామండి. ఈ చింతపండు ముందు వాటర్తో వాష్ చేసుకోవాలి, ఎందుకంటే అందులో ఇసుక లాంటిది ఏమైనా ఉంటే వచ్చేస్తుంది అనమాట. వాష్ ఆ పక్కన పెట్టుకుందాం. తర్వాత నానబెట్టుకున్నాం కదా. ఈలోపు ముందుగా మనం నిమ్మకాయ పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఈ చేపల్ని శుభ్రంగా మళ్ళీ టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం నిమ్మకాయ పసుపు ఇవన్నీ వేసాం కదా, అదంతా పోవాలంటే ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకున్న ఈ చేపలని పక్కన పెట్టుకుని ఉల్లిపాయలు వేగినాయో లేదో చూద్దాం రండి. ఈలోపు ఏం చేద్దామంటే మనం శుభ్రంగా క్లీన్ చేసుకున్న చేపలకి పసుపు పెట్టుకుందాం. పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకుని తర్వాత కల్లుప్పు ఉంటుంది కదా, అదొక ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత రెండు స్పూన్ల కారం వేసుకోండి. మీరు మీ రుచికి సరిపడగా వేసుకోండి. మేమైతే కొంచెం కారం తింటాం కాబట్టి రెండు స్పూన్లు కారం వేసాను. మళ్ళీ మూడు కలిపి మనం చేపలకి పట్టించాలి బాగా. పసుపు, కల్లుప్పు, కారం కలిపి బాగా పట్టించాలన్నమాట. అవి పట్టింతే టేస్ట్ అయితే బాగుంటుందండి.
మీరు ఎలా చేస్తారో నాకు చెప్పండి. నేనైతే చేపల కర్రీ ఇలానే చేస్తానండి. చూసారుగా, ఈ మూడు పట్టించిన తర్వాత ఆనియన్స్ వేగనీయో లేదో చూద్దాం రండి. వేగిపోనియండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేపలు ఉన్నాయి కదా, వీటిని తీసుకుని చూసారా పెద్ద చేప అనమాట నేను చూపిస్తున్నాను. వీటిని తీసుకుని ఆ వేగిన ఉల్లిపాయలు వేసేసుకుందామండి. మొత్తం చేపలన్నీ కూడా ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఆ వేగిన ఉల్లిపాయలు మొత్తం చేపలన్నీ వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న బెండకాయలు కూడా ఉన్నాయి కదా, ఆ బెండకాయలు కూడా అందులో వేసేసుకోవచ్చండి. చూసారుగా, బెండకాయలు కూడా అందులో వేసేసుకుందాం. అలా వేసుకున్న తర్వాత మనం గరిటె అయితే పెట్టకూడదండి, ఎందుకంటే గరిటె పెడితే చేప బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అందుకని గరిటె పెట్టకుండా మనం అలా క్లాత్ తీసుకుని అలా చేయాలన్నమాట. ఆ చేపల కూర దాకని అలా కదపాలన్నమాట. అలా కదిపిన తర్వాత కిందకి పైకి కదిపితే ఏంటంటే బాగా మగ్గుతాయి అన్నమాట. అందుకని మనం అలా కదుపుదాం. ఈ ఈలోపు అది మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం ఏం చేద్దామంటే వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, జీలకర్ర ఈ మూడు మాత్రమే వేసుకోవాలండి. మా గోదావరిలో అయితే ఈ మూడే వేస్తారండి, ఇన్న మసాలాలు ఏం వేయకూడదు. ఈ మూడు కలిపి మెత్తగా మనం దంచుకోవాలి చక్కగా. చూసారుగా ఎలా దంచేస్తున్నాను. ఈ మూడు మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ మూడు మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. బాగా అయితే మగ్గిపోయింది. చేపలు బెండకాయ కూడా బాగా మగ్గినాయి. ఇప్పుడు ఏం చేస్తామంటే ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని చూసారా, ఆ చింతపండుని పులుసు తీసుకుని పోసుకుందాం. ఎంతవరకు పులుసు కావాలో మనం చూసుకుని పోసుకోవడమేనండి. పులుపు అది చూసుకుని మామూలుగా పులుసు పోసుకుంటామే. ఈ చేపలు బెండకాయలు ములిగేంత వరకు పులుసు పోసుకోవాలండి. పులుసు పోసుకున్న తర్వాత చూసారుగా బాగా ఉడుకుతుంది కూర, కుత కుతలాడుతుంది అనమాట. అసలు ఇప్పుడే స్మెల్ వచ్చేస్తుంది అండి, మంచి స్మెల్ వస్తుంది. నేను ఇప్పుడు ఉప్పు చూస్తాను, అసలు ఎంతవరకు సరిపోయిందా లేదో చూస్తాను. ఉప్పు అయితే ఉప్పు ఏంటి కారం ఏంటి అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. అసలు ఏది తక్కువ కానీ ఎక్కువగా లేదు. నేను వేసిన మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇప్పుడు దంచుకున్నాం కదండి ఈ అల్లం వెల్లుల్లి జీలకర్ర ఈ పేస్ట్ మెత్తగా అయిపోయింది. ఇది తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఆ కూర ఉడుకుతూ ఉండగా ఫైనల్కి వచ్చేస్తుంది అన్న టైంలో మనం దంచుకున్న ఈ పేస్ట్ని ఆ చిన్న చేపల పులుసులో వేసేసుకుందాం. ఈ పేస్ట్ వేయగానే కూరకి మంచి స్మెల్ అయితే వస్తుందండి. చూసారుగా మంచి భలే ఉడుకుతుంది. అసలు నాకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఎప్పుడు ఉడుకుతుందో తినేద్దామని చూస్తున్నాను. అందులో కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని ఆ పులుసులో వేసేసుకోండి. ఎక్కువ తిప్పొద్దు మీరు, జస్ట్ అలా అంతా కూడా మిక్స్ అయ్యేంత వరకు జస్ట్ ఇలా తిప్పుకుంటే సరిపోతుందన్నమాట.
ఆ మసాలా అంతా కూడా చేపలకి బెండకాయలకి కూడా పట్టి పట్టించే వరకు ఉంటే బాగుంటుందండి. చూసారుగా, అప్పుడే చేపగా బెండకాయ కూడా ఉడికిపోయింది అనమాట. ఇలా ఒక ఐదు నిమిషాలు మనం మగ్గ పెడదాం. ఉడికిపోతుందండి. ఇలా ఉడికిపోతున్న దాంట్లో ముందుగా శుభ్రం చేసుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, ఆ కొత్తిమీర కూడా వేసుకోవాలి. అసలు చేపల కూరకి టేస్ట్ వచ్చేదే కొత్తిమీర వల్లండి. మేమైతే కొత్తిమీర లేకపోతే అసలు చేపల కూరే వండమన్నమాట. చూసారుగా, కొత్తిమీర వేయగానే సూపర్గా స్మెల్ అయితే వస్తుందండి. ఈ కొత్తిమీర వేసిన తర్వాత మంట సిమ్లో పెట్టుకుని ఫైవ్ మినిట్స్ అయితే మనం కూరని ఉడకనిద్దామండి. ఈ ఫైవ్ మినిట్స్ కూర ఉడికితే అదంతా ఆ స్మెల్ అంతా చేపలకి అంతా పడుతుంది అనమాట. ఇప్పుడైతే కంపల్సరీ సిమ్లో పెట్టుకోవాలండి. మనం సిమ్లో పెట్టుకుని కూర అంతా ఉడికించాలన్నమాట, హైలో పెట్టకూడదు. చూసారుగా ఎలా ఉడుకుతుందో, ఫైనల్గా వచ్చేస్తుందండి కర్రీ అంతా కూడా. చూసారా, ఆయిల్ అయితే పైకి తేలుతుంది అంగోండి ఆయిల్. అలా ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలిందో సపరేట్ అయిందో వాటర్లో నుంచి, అప్పుడు కర్రీ అయితే మొత్తానికి ఉడికిపోయినట్టేనండి. చూసారుగా, చేప ముక్క ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా బాగా ఉడికింది. ఎందుకంటే మనం ఎక్కువ గరిటె పెట్టి తిప్పలేదు, అందుకని ఆ చేప చేపలా వచ్చిందనమాట. చూస్తున్నారు కదండి కర్రీ ఎలా ఉందండి, మీకు చూస్తే బాగుంది కదా. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా. నాకైతే నోరు ఊరిపోతుందండి. వేడి వేడిగా రైస్ అయితే వండేసానండి. ఈ వేడి వేడి రైస్ పెట్టేసుకుంటున్నాను, అర్జెంటుగా తినేయాలన్నమాట. రైస్లో చూసారా ఉడికిపోయిన కూర వేసుకుని, చేప ముక్కలు వేసుకుని, బెండకాయ వేసుకుని తింటున్నానండి. అర్జెంటుగా తిని మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి కదా, అందుకే నేను ఇప్పుడే నేను రైస్ పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడే మీకు చెప్దాం ఎలా ఉందో టేస్ట్ అని. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చేప అయితే వేసేసుకున్నానండి. అస్సలు కాలిపోతుందండి, పొగలు వచ్చేస్తుంది. కర్రీ చాలా వేడిగా అయితే ఉందండి. చూసారా, ఒక ముద్ద కలుపుకొని చేప ముక్క పెట్టుకుని తింటే వావ్, అసలు ఎంత బాగుందంటే చాలా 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 టేస్టీగా ఉందండి. మీరు కంపల్సరీ ట్రై చేసి చూసారా, బెండకాయ ముద్ద పెట్టుకున్న తర్వాత బెండకాయ పెట్టుకుంటున్నాను. అసలు కాలిపోతుందండి నోరు, కానీ అయినా తినేస్తున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేసి కర్రీ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఓకేనా friends, thank you for watching.